హలో.
అమ్మ నమస్తే.
హలో.
ప్రభాకర్ లేడా?
నమస్తే. నేనే ప్రభాకర్ భార్యను.
అమ్మమ్మ ఏందమ్మా ఈ విషయం ఏంది?
విషయం సారు, ఇగో దార్నం లక్ష్మీనారాయణ మా వద్దుల్లోకి వచ్చిండు సారు, బాత్రూమ్ కట్టిండు.
అమ్మా
ఆ? ఏ 20 మట్ల పోయినా సారు, పోయినా కూడా సంధించలే అసలు.
ఇప్పుడు స్థలం మీదేనా?
అక్క మా ఆ?
స్థలం మీదేనమ్మా?
స్థలం స్థలం
జాగా మీదేనా?
మాదే సారు, మాదే.
మరి మీ జాగాలో ఆయన ఎట్లా కట్టుకుంటారమ్మా? మున్సిపాలిటీ ఎట్లా ఒప్పుకున్నది?
గట్లగా ఇగో మాది అటు సారు గోడలు ఉండే, మేము 2 ఫీట్లంతా జాగిడిచినాం.
అమ్మా
అటు మొత్తం ఇటు నూకొచ్చిండు మా జాగాలకు 2 ఫీట్లు.
ఆయన ఎవరమ్మా? దార్నం లక్ష్మీనారాయణ ఏం చేస్తాడమ్మా ఆయన?
ఆ, ఆ. ఆయన వార్డు నెంబర్ వాళ్ళ భార్య.
వార్డు మెంబర్ అయితే ఇక అందరి జాగాలు కబ్జా చేసుకోవచ్చు అన్నట్టు చెప్పు.
ఆ, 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 గట్లనే అమ్ముండ్రి మేము కొంటాం అని అంటారు సారు.
అంటే కొనకపోతే కబ్జా చేసుకుంటాం అంతే కదా.
ఆ, కబ్జా చేసుకుంటాం అని అంటారు అని అంటాను.
మీరు ప్రజావాణిలో పెట్టిరా?
అలా ప్రజావాన్లా పెట్టినాం సారు.
ప్రజావాణిలో పెట్టిరా? ప్రజావాణి పెట్టిరా?
అది వరకు ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సారు.
కమిషనర్ మున్సిపాలిటీ కమిషనర్.
ఇప్పుడు కౌన్సిలరు ఆ పాత సారు ఉన్నప్పుడు కోర్టు కోండి అని అన్నాడు. ఇప్పుడు సారు ఇప్పుడు పెట్టినాం, మొన్న పెట్టినాం సారు.
అమ్మా అమ్మా
మొన్న పెడితే ఆ కలెక్టర్ సారు చూడమంటాను పో మేడంను చెప్తుంది అని చెప్పి అని అన్నాడు.
అమ్మా
మొన్న పెట్టి వేసినాం మున్సిపాలిటీకేను.
అమ్మా
వచ్చిర్రు, చూసిండ్రు, పోయిండ్రు.
అమ్మా
అత్తం పెద్ద సార్ను తోలుకొని అత్తం సార్ అని అన్నాడు.
అమ్మా. ఇప్పుడు దార్నం లక్ష్మీనారాయణ ఆయన ఏంటిది, ఆయన కౌన్సిలరా?
ఇంతవరకు ఎవరు రాలే. అలా భార్య కౌన్సిలర్ సారు.
వాళ్ళ భార్య కౌన్సిలరా? అంటే ఎవరు అంటే ఇప్పుడు ఆయన కబ్జా చేసుకుంటే ఎవరు సపోర్ట్ చేస్తలేరు అక్కడ?
ఎవరు సపోర్ట్ చేస్తలేరు సారు, వాళ్ళంతా ఒక్క మూట ఉన్నారు. మేము ఏదో ఇంత చేసుకో బతికేటోళ్ళం సారు గట్లా.
సరే అదే వార్త చదివినా, వార్త చదివినా.
ఆ, ఆ.
అమ్మ అమ్మ
ఇక మా జాగా మాకు ఇప్పియాలి సారు, గంతే. మాకు ఏం లొల్లద్దు లొసుకరద్దు సారు, మీరు దండం పెడతా.
మీ జాబ్ లేదు దండం ఏంది కదమ్మా, దార్నం లక్ష్మీనారాయణ కూడా ఆలోచించాలి కదా.
ఆలోచించు సారు. మేము 3 సంవత్సరాల నుంచి తిరిగినాం సారు.
అమ్మ అమ్మ
అక్క బాంచను, అన్న బాంచను, కాలు మొక్తా బాంచను అని గంట గంట కూర్చున్నా సారు ఇంటికి పోయి.
అంటే ఏ వార్త వచ్చింది ఎట్లా వచ్చిందంటే ఎవరికి చెప్తావు చెప్పుకోవాలంటే మా అంటే అట్లా మాట్లాడుతుంది.
ఆ అట్లనే అంటాను. ఎన్ని మీకు పిల్లలు లేరు జిల్లలు లేరంటే సారు మాకు ఒక బిడ్డ, నీకెందుకు జాగా, మీరు పెద్ద మనుషులు అయినరు, మీకు అవసరం లేదు, వాళ్ళని వీళ్ళని దోలిస్తాండు, అమ్మమాను కొంట అమ్మమాను కొంట అంటాండు.
అమ్మా అంటే ఎవరికైనా చెప్పుకోమంటుండా ఆయన?
నిన్న కూడా ఇద్దరిని
ఎవరికైనా చెప్పుకోమంటుండా?
ఆ ఎవరికైనా చెప్పుకోపో అని అంటాడు.
అమ్మ అమ్మ
గట్లా అంటాడు సారు. మేము అయ్యో గరీబోళ్ళము, చేసుకో బతికేటోళ్ళము, మా భర్తకు పానం బాగలేదు. ఆ ఇక మాకు ఒక బిడ్డ, నువ్వేం చేసుకుంటావు జాగా, నువ్వు పెద్ద మనిషి అయినావు అని అంటే సారు, మేము ఎందుకు గట్లా మమ్మలను తిరస్కారం చేసుడు, మేము వాళ్ళకి ధ్యాన్ పోయినామా సారు?
ఇప్పుడు ప్రభాకర్ ఏం పని చేస్తారమ్మా పెద్ద మనిషి?
ఏం లేదు సారు, ఆయనకు కాలు ఇరిగింది, పానం షుగరు బీపీ ఆయనకు వాటిగానే కూర్చుంటాండు.
ఇంతకు ఇంత
మునుపు వై పని చేసా అన్నట్టుగా సారు. ఇక ఇప్పుడు ఏం పని లేదు సారు.
వైఫ్ పని చేసి ఆహా, ఇప్పుడు చేనేత అమ్మ సరే అమ్మ, నేను వీలైతే రేపు మీ దగ్గరికి వస్తా నేను.
గట్లా. ఆ, ఆ, ఆ. ఎప్పుడు వస్తారు?
మేము ఖచ్చితంగా మీకు రేపు వస్తాను, మీకు రేపు వస్తాను మీ దగ్గరికి నేను.
ఎప్పుడు వస్తారు సార్? సరే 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 సరే.
ఖచ్చితంగా మీకు స్థలం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామమ్మా.
సరే సారు, బాంచను సారు, కాలు మొక్కుతా కొద్దిగా దయచేసి మాది మాకు ఇప్పిండ్రు సారు గంతే.
జాగా మీదేనే, జాగా మీదేనే, మా కాలు మొక్కుడు ఎందుకమ్మా, జాగా మీదేనే.
గదే సారు, ఏం చేయమంటున్నావు, మీతోని ఏమైతుంది అన్నట్టుగా మాట్లాడుతాండు.
దార్నం లక్ష్మణ ktr కూడా అమ్మ పక్క ఉండి ktr కూడా ధైర్యం చెప్పి
గందుకనే సారు, గందుకనే సారు.
ఏదైనా ktr సరే, నేను దార్నం లక్ష్మణ కూడా మాట్లాడతామా, నేను చూస్తాను.
సరే సరే సరే.
సరే.